పెద్దపల్లి మున్సిపల్ చందపల్లి వద్ద D83 SRSP ప్రధాన కాల్వపై కొత్త వంతెన నిర్మించాలని రాష్ట్రీయ హిందూ పరిషత్ గోరక్షక్ జిల్లా అధ్యక్షుడు జాపతి రాజేష్ కోరారు. జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కెనాల్ కాల్వలపై వంతెన నిర్మాణం కోసం ప్రజావాణిలో వినతిపత్రం కూడా అందజేశామన్నారు. ప్రస్తుతం కెనాల్పై ఉన్న బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకుందని, దీంతో రాకపోకలు ప్రమాదకరంగా మారాయని వాపోయారు. తక్షణమే కాలువపై నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరారు.
SRSP D83 canal పైన చందపల్లి శివారులోని కెనాల్పై గత 50 సంవత్సరాల క్రితం బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఇట్టి బ్రిడ్జిపై ఎందుకంటే పెద్దపల్లి నుంచి కాచపూరి వరకు వివిధ గ్రామాల ప్రజలు వివిధ అవసరాల దృష్ట్యా పెద్దపల్లికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న ఏంటంటే పరిస్థితిలో బ్రిడ్జి ఎందుకంటే శిథిలావస్థలో ఉన్నది. ఇది హెవీ వెహికల్ పోవడం వలన వైబ్రేషన్ గురై బ్రిడ్జి పెచ్చులు పెచ్చులు ఊడిపోవడం జరుగుతుంది. ఈ హెవీ వెహికల్ని అయితే ఏవైతుందో నియంత్రించి ఈ బ్రిడ్జి శిథిలావస్థలో ఉన్నది కాబట్టి కూలిపోకముందే కొత్త బ్రిడ్జిని నిర్మించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఇటు విషయం కలెక్టర్ దృష్టి కూడా మేము ప్రజావాణిలో తీసుకెళ్లడం జరిగింది. తొందర ప్రభుత్వం స్పందించి ఈ బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టాలని మేము.